ఏదన్నా పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ చచ్చిపోతే నువ్వు తిరిగి ఇస్తావా?
అటురారా.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం.
హలో అందరికీ, welcome back to our channel Veekshu twenty one. ఈ రోజైతే మా అన్నయ్య ఇంకా వదిన వరంగల్ నుండి హైదరాబాద్కి అయితే వచ్చారు. వచ్చింది మా ఇంటికైనా నా కోసం అయితే రాలేదు. వాళ్ళు ఏ పని మీద హైదరాబాద్కి వచ్చారో, అసలు మేమందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుకోవాలి అనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడే మా అన్నయ్య ఇంకా వదిన వాళ్ళు అయితే మా ఇంటికైతే వచ్చారు. లాస్ట్ టైం మా చిన్న బాబు బర్త్డే అప్పుడు వస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చారు. ఇక మేము ఎక్కడికి వెళ్తున్నామో మీరు కూడా చూసేయండి.
చూసి నవ్వుతా అంటే
నీకు నేనంటే చాలా ఇష్టం. అసలు డైలీ నాతో ఫోన్ మాట్లాడింది అసలు ఉండడు. నా ఫోటో చూపిస్తే కానీ అన్నం కూడా తినడు
ఫోటో చూసుకుంటే అన్నం తింటాడు.
కదరా దేవాంశ్.
రోజు మా అమ్మ అంటది, అలాగ అత్త చెప్తాను కానీ తింటాడు.
బాండింగ్ అట్లుంటది అన్నమాట. రౌడీ గాడు తయారవుతాడు వాడు.
మీ అందాన్ని ఎంత కాపాడాలో ఏమో అన్న వదినేగా.
వన్ హెయిర్ స్టైల్ గింతంత లేడు వీడే, పెద్ద వయసు లెక్క హెయిర్ స్టైల్ గింతంతోడే. వీని ఏజ్లో మేము ఉన్నప్పుడు చీముడు ముక్కు,
ఇంతకైతే
చినిగిపోయిన డ్రెస్సులకు మా మమ్మీ కవరింగ్లు చేసి స్పిన్నిసులు పెట్టిన డ్రెస్సులు,
ఏమో లైఫ్ చదివిస్తాను.
టపకాయలు అవి పోతే కుట్టినాయి.
ఏ అంత గోవే గోవరకి అమ్ముతాను.
ఇప్పుడు ప్యాంట్లకు జిప్పుడు పోతే పిన్నుసులు పెట్టి పంపించే స్కూల్కి. వీడు గియాజల్లో వీడు టిప్పు టాప్గా డ్రెస్ అట, ప్యాంట్ అట, వీడు ఇన్ని కథలు పడతాడు.
మరి జిప్పులు పెడతాను. నా బిడ్డ బంగారు తండ్రి
ఈ వయసులో వీడు ఇన్ని స్టైల్ పడతాడంటే రేపు వీడు పెద్దోడైనాక ఇంకెన్ని స్టైల్ పట్టాలి, ఎంతమంది హృదయాలను వీడు దోచుకుంటాడు.
చీరలు ఎట్లా పట్టుకున్నావే?
ఇక మేమందరం అయితే జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మేము ఉండేది హైదరాబాద్ లోనే కాబట్టి మేము ఎప్పటికీ వెళ్తూనే ఉంటాము. కాకపోతే మా అన్నయ్య ఇంకా వదిన వాళ్ళతో ఎందుకు వచ్చామంటే, మా చిన్నన్నయ్యను బిఫోర్ మ్యారేజ్ అయితే ఈ టెంపుల్ కి అయితే తీసుకెళ్ళాము. అప్పటికి మా అన్నయ్యకి ఎంగేజ్మెంట్ అయ్యింది కానీ ఇంకా మ్యారేజ్ కాలేదు. ఇక పెళ్లి కావాల్సిన వాళ్ళకి ఇంకేం కోరికలు ఉంటాయి, ఏ ఆటంకాలు లేకుండా పెళ్లి అవ్వాలి, తర్వాత సంతానం మీద కలగాలని అయితే ఎవరైనా కోరుకుంటారు. ఇక అప్పటికి మా అన్నయ్యకి ఎంగేజ్మెంట్ అయ్యింది, ఇంకో వన్ ఆర్ టూ మంత్స్ లో మ్యారేజ్ కూడా ఉంది. ఇక ఏ ఆటంకాలు లేకుండా మంచిగా పెళ్ళయ్యి తర్వాత కొడుకైతే పుట్టాలని అయితే కోరుకున్నాడంట. ఇక పెద్దమ్మ తల్లికి మొక్కిన తర్వాత మన కోరికలు తీర్చకుండా ఉంటుందా? కాస్త అటో ఇటో అయినా మన కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. ఇక మా అన్నయ్య అనుకున్నట్టుగానే వాడికి కొడుకైతే పుట్టాడు. ఇక వాడు పుట్టిన తర్వాత మా అన్నయ్య వాళ్ళు ఇంకా హైదరాబాద్ కి అయితే ఎక్కువగా రాలేదు. మధ్యలో టూ టైమ్స్ ఏమో వచ్చారు, కానీ మా పెద్దల్లుడు బర్త్డేకి మళ్ళీ ఆ తర్వాత నా కొడుకు బర్త్డేకి అయితే వచ్చారు. ఇక అప్పుడైతే వీలవ్వలేదు. ఇక లోపలికి రాగానే వెహికల్ అయితే పార్కింగ్ చేయాలి. పార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి అయితే ఒక ప్లేస్ ఉంటుంది, అమ్మవారి పాదాలు పెట్టి.
ఇక అక్కడైతే ఫస్ట్ మనం కొబ్బరికాయ కొట్టుకొని లోపలికైతే వెళ్ళాలి. కొబ్బరికాయలు కొట్టేదాని పక్కనే ఆవులైతే ఉంటాయి. ఇక పిల్లలతో అలా కాసేపు ఆవుల దగ్గర అయితే టైం స్పెండ్ చేసాము. పిల్లలు చూస్తూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక ఇక్కడైతే మన పొట్టోళ్ళందరూ మీకైతే హాయ్ చెప్తున్నారు. మీరు కూడా వాళ్ళకి హాయ్ చెప్పేసేయండి. వెహికల్ పార్కింగ్ వచ్చేసి ఎగ్జిట్ లో ఇచ్చారు. ఇక ఎగ్జిట్ నుండి వస్తుండగానే మన కొబ్బరికాయలు కొట్టేదైతే ఉంటుంది. ఇక మేము ఫస్టే కొబ్బరికాయ కొట్టేసి వచ్చాము. మళ్ళీ ఇక్కడ ముందుకు రాగానే ఇక మనకు కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ అయితే ఉంటాయి. ఇక వాటర్ దగ్గర కాళ్ళు అయితే కడుక్కున్నాము. నార్మల్గా అయితే మనం కాళ్ళు కడుక్కున్న తర్వాతనే కొబ్బరికాయ అయితే కొట్టాలి. కాకపోతే అది ఇది కొంచెం దూరం, ఇక మళ్ళీ బ్యాక్ వెళ్ళి మళ్ళీ రావడం ఎందుకని చెప్పేసి మేము ఎలా చేసామో మీరు మాత్రం అలా చేయకండి. ఆ రోజు మంగళవారం అవడం వల్ల జనాభా అయితే ఎక్కువగా రాలేదు. నార్మల్ గా అయితే వెనస్డే ఇంకా ఫ్రైడే సండే అయితే చాలా జనాభా అయితే వస్తారు. చాలా రష్ ఉంటుంది టెంపుల్ అంతా కూడా. లోపల అమ్మవారు అయితే ఇలా ఉంటారు. ఇక లోపలికి రాగానే ప్రదక్షిణలు అయితే చేయాలి. మనకు వీలైనన్ని ప్రదక్షిణలు చేసుకోవచ్చు. టెంపుల్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి వన్ ఆర్ త్రీ టైమ్స్ అయితే చేస్తారు. టెంపుల్ కి చాలా సార్లు వచ్చాం కానీ ఈ బ్యాక్ సైడ్ ఉన్న అమ్మవారిని అయితే ఎప్పుడు దర్శించుకోలేదు. ఈ రోజు కూడా తొందరగా దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వెళ్దామని అయితే అనుకున్నాము. అందుకని బయట నుండే మొక్కుకొని అయితే వెళ్తున్నాము. చాలా ప్రదక్షిణ చేసిన తర్వాత మనకి ఇక్కడ చిన్న గుడి అయితే కనిపిస్తుంది. ఇందులోనే అమ్మవారికి పసుపు కుంకుమ పూలు ఇలాంటివి ఇక్కడే మనం సమర్పించేసుకోవాలి. ఇక వడిబియ్యం శారీ ఇలాంటివి అయితే మెయిన్ గర్భగుడిలో అయ్యగారికి అయితే ఇచ్చేసేయాలి. ఇక మేమైతే మేము తీసుకెళ్లిన పసుపు కుంకుమ పూలు ఇంకా మా అల్లుడి కోసం మొక్కిన తొట్టె ఇవన్నీ అయితే ఇక్కడే కట్టేసాము. ఇక మా మమ్మీ అయితే మనవడు పుడితే తొట్టె కడతానైతే మొక్కుకుందంట ఈ టెంపుల్లో. ఇక మా మమ్మీ అయితే తొట్టె కడుతుంది. ఇక హైదరాబాద్ లో నార్మల్ తొట్టెలు అయితే అస్సలు దొరకవు మనకి. ఎక్కడ చూసినా సిల్వర్ కోటింగ్ తొట్టెలే అమ్ముతారు. లేదంటే ఫ్లవర్ తో చేసిన తొట్టెలు అయితే మనం ముందే ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలి. అందుకని మా మమ్మీ వాళ్ళని ఇంటి దగ్గర నుండే తీసుకొచ్చుకోమని అయితే చెప్పాను. ఇక మా అల్లుడి కోసం మొక్కిన తొట్టెనైతే మా మమ్మీ ఇలా అమ్మవారి ముందైతే కట్టేసింది. మేము కట్టిన తొట్టె పక్కనే ఇంకో తొట్టె కూడా ఉంది చూసారా, పూలతో చేసిన తొట్టె. సో ఇలా ఉంటాయన్నమాట హైదరాబాద్ లో పూలతో చేసిన తొట్టెలు.
టెంపుల్ లోపల ఫొటోస్ ఇంకా వీడియోస్ తీసుకోవడానికి మనకు పర్మిషన్ అయితే ఉండదు. వాళ్ళు అక్కడ సెక్యూరిటీ వాళ్ళు కూడా తీసుకుని ఇవ్వరు. కాకపోతే ఆ రోజు భక్తులు ఎక్కువ లేకపోవడం వల్ల ఫొటోస్ ఇంకా వీడియోస్ తీసుకున్నా కూడా ఏమనలేదు. ఇక నేను కూడా మీకోసం డేర్ చేసి మరి వీడియో అయితే తీశాను. పెద్దమ్మ తల్లిని చూడలేని వాళ్ళు నా వీడియోతో చూస్తారు కదా అని చెప్పేసి. ఈ టెంపుల్లో ఇలా కాయిన్ అయితే నిలబెడతారు. కాయిన్ నిలబెడితే మన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం.
ఇక్కడ నా అందు నువ్వు ఉంటే నిలబడాలి, ఇక్కడ నేను పెడుతున్నా అన్న. నిలబడ్డా చూడు కాయన ఎట్లా.
ఏమన్నా
తల్లి నా అందు నువ్వు ఉంటే నేను పెట్టే కాయ నిలబడాలి కంపల్సరీ అని చెప్పేసి అన్నాను.
ఇక చాలా మంది ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్ లో అయితే కాయిన్స్ అయితే నిలబెడతారు. మన కాయిన్ నిలబడిందంటే మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతుందని అయితే నమ్ముతారు. ఇక చాలా మంది కాయిన్ నిలబెట్టడం కోసం గంటలు గంటలు తరబడి కూడా వెయిట్ చేసి మరి పెడుతూ ఉంటారు. నేనైతే ఇలా పెట్టానో లేదో నిలబడింది. ఇక కొంతమందికి అయితే చాలా టైం పడుతుంది నిలబడడానికి. ఇక ఎవరి నమ్మకం వాళ్ళది కదా. ఇక మా హస్బెండ్ది, నాది, మా అన్నయ్య వదిన కాయిన్ కూడా తొందరగానే నిలబడింది. కానీ మా మమ్మీ కాయిన్ ఒక్కటి అస్సలు నిలబడలేదు. ఇక ప్రసాదం టోకెన్స్ అయితే తీసుకొని ప్రసాదం ఇచ్చే దగ్గరికి అయితే వెళ్తున్నాము. టెంపుల్ కి లెఫ్ట్ సైడ్ లో మనకు ప్రసాదం వెళ్ళడానికి దారి అయితే ఉంటుంది. ఇక ప్రసాదం కౌంటర్ దగ్గర ప్రసాదం తీసుకొని అందరం అయితే తినేసాము. ఇక మేము తింటే సరిపోదు కదా, పిల్లలకు కూడా పెట్టాలి కాబట్టి ఇక మా మమ్మీకి అయితే ఆ పని అప్పే చెప్పేసాము. ఒకరికి పెట్టాలంటేనే మనకు చాలా చిరాకు వచ్చేస్తుంది. అలాంటిది ఇక ముగ్గురికి పెట్టాలంటే చాలా పేషెన్స్ ఉండాలి. వీడికి వాళ్ళ భావన ప్రసాదం, మళ్ళీ ఇంకా లడ్డు ప్రసాదం కావాలంట. అంకుల్ కొంచెం ప్రసాదం పెట్టరా అంకుల్?
పెట్టేసి వద్దునమ్మా.
పిల్లలకు పెట్టమని ఇస్తే మా మమ్మీ తింటాంది, అటు ఇటు తిరుగుతాంది, మా మమ్మీ తింటాంది. ఇక మా పండుగ నల్లరైతే మామూలుగా లేదు, చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నాడో. ఇక మేము బయటికి వెళ్దామని చెప్పేసి తొందర తొందరగా ఇక ఎగ్జిట్ అయితే అవుతున్నాము. టెంపుల్ వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది. అసలు తీరిగ్గా వస్తే అసలు మళ్ళీ ఇంటికి వెళ్ళాలనిపించదు, అంత బాగుంటుంది టెంపుల్ అయితే. ఇంకా నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది లైటింగ్స్ తో. ఎవరైనా పెద్దమ్మ తల్లి టెంపుల్ కి రావాలనుకునే వాళ్ళు డే టైం కంటే నైట్ టైం రండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక అందరం ఉన్న తర్వాత ఫొటోస్ దిగకుండా ఉంటామా, మా ఫోన్ లో దిగినా సరిపోవంటూ ఇక గుర్తుగా ఒక ఫోటో అయితే తీసుకుందాం అని చెప్పేసి మా అన్నయ్య ఫోటో అయితే తెప్పించాడు. ఫోన్ లో తీసుకుంటే ఎప్పుడైనా డిలీట్ అయిపోవచ్చు, కానీ ఇలా ఫోటో తీసుకుంటే ఎప్పటికీ ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా ఫోటో అయితే తీసుకున్నాడు. మా ఫ్యామిలీ ఫోటో ఎలా ఉందో మీరు కూడా చూసి కామెంట్ చేయండి. పెద్దమ్మ తల్లి దర్శనం అయిన తర్వాత తొందరగా వెళ్ళి వేరే ఏమైనా ప్లేసెస్ చూద్దామని చెప్పేసి అయితే అనుకున్నాము, కానీ ఇలా అవుతుందని అయితే అస్సలు అనుకోలేదు. ఇంతకీ ఏమైందో మీరు చూడండి.
ఇప్పుడు నీ కారే అయిద్ది, నీదే అవుతుంది, ఇట్లా తాకిద్ది, లేదా పిల్లలకి ఏమన్నా అవుతుంది. ఏంది అప్పుడు?
అవునా? గిట్లా ఇట్లా ఇటు సైడ్కి రమ్మన్నా, రోడ్డు మీద ఉన్న సైడ్
ఏమైతుంది చెప్పు? అప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఏదన్నా పిల్లలకు కానీ పెద్దలకు కానీ చచ్చిపోతే నువ్వు తిరిగి ఇస్తావా?
అటురారా, గిట్ట పక్కకు రా.
పెట్టిస్తారన్న, ఎవరు లేము చెప్తున్నా కదా నేను కానీ
ఆ? మరి ఇప్పుడు చిన్న కారు చెప్పిమంటే ఇంతగానో పీకులు ఆడుతున్నావు ఎందుకు?
నా కాడ లేదన్న అమౌంట్. నేను
ఎంత ఉంది? నువ్వు ఎంత ఇవ్వగలుగుతావు?
మన అట్లా సైగ చేయమన్నా,
నేను చెప్పాను కదన్న, నా దగ్గర లేదు అంత అమౌంట్.
థౌజండ్ అంటే ఇగో ఒక కాగితం రాసి కూడా చేయరు అది, అర్థమైందా?
సైగ చేయరా మన అట్లా
థౌజండ్ అంటే కాగితం రాసి కూడా చేయరు.
లేదు అన్న నీకు.
అట్లా.
వీడి ర్యాష్ డ్రైవింగ్ వల్ల మా కారుకి కొద్దిగా క్రాచెస్ ఇంకా సుట్ట కూడా పడింది. ఇంకా నయం కొద్ది దాంతోనే సరిపోయింది, లేకపోతే చాలా పెద్ద యాక్సిడెంట్ అయ్యేది. ఇక ఫైనల్ గా థౌసండ్ రూపీస్ అయితే పే చేశాడు. పిఎస్ కంప్లైంట్ ఇద్దాం అనుకున్నాం, కాకపోతే వాడు జాబ్లెస్ అంట, పోనీలే అని చెప్పేసి వదిలేసాము. ర్యాష్ గా నడిపే వాళ్ళకి అది సరదా కావచ్చు, కానీ ఎదుటి వాళ్ళది ఒక జీవితం. చూసుకొని డ్రైవ్ చేయండి. Thank you for watching.